కాకినాడ జిల్లా ఎస్ఎస్ ఫిలిం అకాడమీ బ్యానర్పై వారేవా జతగాళ్ళు యంగ్ డైరెక్టర్ సత్య సలాది కథ స్క్రీన్ పై దర్శకత్వ పర్యవేక్షణలో చిత్రీకరిస్తున్న హారర్ సస్పెన్స్ మూవీ గాలి బంగ్లా చిత్రం షూటింగ్ సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాల్లో శరవేగంగా జరుగుతోంది. నటీనటులపై క్షుద్ర పూజ సన్నివేశాలను డైరెక్టర్ సత్య సలాది చిత్రీకరించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త ముప్పవరపు వీర్రాజు 12వ షెడ్యూల్కు క్లాప్ కొట్టగా పేర్నిడి ఈశ్వరరావు కెమెరా స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన పెద్దాపురం నియోజకవర్గం ఉండూరు గ్రామానికి చెందిన మన జిల్లావాసి సత్యసలాది పెద్దాపురం మహారాణి కాలేజ్లో ఇంటర్ డిగ్రీ చదువుకొని మన ప్రాంతానికి సంబంధించిన ఒక చక్కటి కథను ఎంతో పేరున్న ఈ గాలి బంగ్లా సినిమా టైటిల్తో చిత్రీకరించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మన జిల్లాకు చెందిన నూతన నటీనటులతో ఈ చిత్రం నిర్మించడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. భవిష్యత్తులో సత్య సలాది టాప్ డైరెక్టర్ అవ్వాలని, అలాగే హీరోగా నటిస్తున్న జెన్యూన్ స్టార్ లక్ష్మణ్ ఈ చిత్రంలో హ్యాట్రిక్ కొట్టాలని అన్నారు. డైరెక్టర్ సత్య సలాది మాట్లాడుతూ, నా మొదటి చిత్రం వారేవా జతగాళ్ళు, రెండవ చిత్రం బెట్టింగ్ గ్యాంగ్ కేర్ ఆఫ్ కాకినాడ, మూడో చిత్రంగా ఇది గాలి బంగ్లా దర్శకత్వం వహిస్తున్నట్లు తెలిపారు. ఈ చిత్రానికి నిర్మాతలుగా పిట్టా మణిరాజ్, గరగ వీరబాబు కెమెరామెన్ గా అడ్డాలు ఉన్నారని, ఎంతో టాలెంట్ ఉన్న నటీనటులు మన జిల్లాలో ఉన్నారని, వాళ్ళలో ఉన్న నైపుణ్యతను బయటికి తీసుకురావాలని, మంచి నటులు అవ్వాలని కోరారు.
జతగాళ్ళు సినిమాతో మీ అందరికీ పరిచయమైన సత్య సలాది డైరెక్టర్. నా రెండవ cinema betting and care of Kakinada దాదాపుగా షూటింగ్ పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ లో ఉంది. నా మూడో సినిమా మన ప్రాంతంలో నలుగుతున్న పేరు గాలి బంగ్లా, అదే నా సినిమా టైటిల్. అదే గాలి బంగ్లా లొకేషన్ లో మేము ఇక్కడ ఈరోజు షూటింగ్ జరుపుకోవడానికి మాకు సహాయ సహకారాలు చేస్తూ మేము సార్ గౌరవనీయులు శ్రీ ముప్పన్న వీర్రాజు గారు హౌస్కి వెళ్ళినప్పుడు ఆయన యొక్క రిసీవింగ్ కానీ ఆయన యొక్క ఒక మర్యాద కానీ చాలా గౌరవప్రదంగా చాలా మమ్మల్ని రిసీవ్ చేసుకుని ఆయనతో మేము ఇంచుమించు ఒక 15-20 నిమిషాలు మాట్లాడినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, మేము ఇప్పుడిప్పుడే సినిమా ఫీల్డ్కి వచ్చాం, కానీ ఆయన మేము పుట్టక ముందే సినిమా ఫీల్డ్లో నలిగి ఎంతో మంది కృష్ణరాజు గారు ఇలాంటి పెద్ద పెద్ద వాళ్లతో తిరిగినటువంటి అనుభవాన్ని ఆయన మాతో పంచుకున్నప్పుడు మేము నిజంగా కరెక్ట్ పర్సన్ ని కలిసామనే చాలా ఆనందపడ్డామండి. ఆయన మాకు చాలా సలహాలు సూచనలు కూడా వచ్చారు. టుడే పేర్నిడి ఈశ్వరరావు గారు స్విచ్ ఆన్ చేస్తూ అండ్ మా ముప్పన్న వీర్రాజు గారు మాకు క్లాపింగ్ ఇచ్చి మమ్మల్ని మా టీం అందరినీ కూడా ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉందండి. సో మా టీంని ఉద్దేశించి గౌరవనీయులు శ్రీ ముప్పన్న వీర్రాజు గారిని ఒక 1 మినిట్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈ రోజున ఇక్కడ మా గాలి బంగ్లాలో సత్య సలాది డైరెక్షన్లో సినిమా తీస్తున్నారు. చాలా సంతోషం అండి. మన లోకల్ ఆర్టిస్టులతో లోకల్ పర్సన్స్ అందరూ కూడా చక్కగా వీళ్ళది గతంలో జతగాడి సినిమా కూడా నేను చూడటం జరిగింది. అలాగే వీళ్ళందరూ కూడా చిన్న చిన్న యాక్టర్లు, అలాగే upcoming directors, upcoming producers, upcoming actors, వీళ్ళందరూ కూడా వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఫ్యూచర్లో ఈ గాలి బంగ్లా సినిమా మంచి సక్సెస్ అయ్యి వీళ్ళందరికీ మంచి పేరు వచ్చి వీళ్ళంతా మంచి ఆర్టిస్టులు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం జగన్ గారు, మీరు లాస్ట్ పనిష్మెంట్ ఇచ్చారు కదా.
అది.
డైరెక్టర్ సతీష్ సలాది గారు ముందు తీసిన జతగాడు సినిమా చాలా సూపర్ హిట్ అయింది. అలాగే ఇప్పుడు తీస్తున్న
గాలి బంగ్లా.
గాలి బంగ్లా సినిమా కూడా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గాలి బంగ్లా పేరు మా పెద్దాపురం తెలిసింది ఇప్పుడు దాకా, కానీ ఈ పేరు మొత్తం ఇప్పుడు రాష్ట్రంలో కూడా తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి సలాది సతీష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. టీంని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thank you.
అందరికీ నమస్తే అండి. నేను మీ మామిడేశ్వరరావుని, పెద్దాపురం స్థానిక వాసిని. గతంలో ఎస్ఎస్ ఫిలిం అకాడమీ అనే సంస్థను ఎక్కడో వైజాగ్లోను హైదరాబాద్లోను స్థాపిస్తానని నాకు వరుసకు కొడుకైన సత్యా సలాది, మన ఉండూరు వాసి, మన నియోజకవర్గం, నేను ఎక్కడో వెళ్తానంటే కాదమ్మా, పెద్దాపురంలో నా ఫ్రెండ్స్ మేము సపోర్టుగా నిలబడతాం, ఇక్కడే చెయ్యండి అని సలహా ఇచ్చాను. ఆ సలహాని తూచా తప్పకుండా పాటించాడు. అప్పుడు ఈసారే ఈ ఎస్ఎస్ ఫిల్మ్ అకాడమీని ఓపెన్ చేయడం జరిగింది.
ఓకే.
అదే చేతులతో ఈ గాలి బంగ్లా కూడా క్లాప్ కొట్టడం జరిగింది. ఎస్ఎస్ ఫిల్మ్ అకాడమీ ద్వారాగా ఇప్పటికి మూడో సినిమా జరుగుతుందండి. ఈ
హాయ్, హలో, నమస్తే. నా పేరు యాక్టర్ సుబ్బు ముఖర్జీ. నేను మా నేటివ్ వచ్చేసి కోల్కతా అండ్ ఉండడం వచ్చేసి హైదరాబాద్. అండ్ మన సత్య సలాది సార్తోని పరిచయం అయిన తర్వాత నుంచి we are so happy and చాలా మంచి ఆపర్చునిటీతోని ఒక అప్కమింగ్ మూవీ చేయబోతున్నాం. అండ్ ఇంకా ఇంకా బ్లాక్ బస్టర్ హిట్ కావాలి. అండ్ ఇది యాజ్ సార్ చెప్పారు థర్డ్ మూవీ అని. సో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఈ మూవీ మాత్రం మొత్తం పాన్ ఇండియాలో జరగాలి, ఒక బ్లాక్ బస్టర్ హిట్ కావాలి. అండ్ మా మొత్తం టీం వచ్చేసి ఒక మంచి పేరుతోని. అండ్ నన్ను కూడా చాలా సార్కి చాలా చాలా thanks నాకు ఒక హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చినందుకు. సో నేనైతే చాలా చాలా సంతోషం, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ మా మదర్ శ్రావణి ముఖర్జీ, తనకు కూడా నా మదర్ క్యారెక్టర్లా సెలెక్ట్ చేశారు సార్. సో చాలా చాలా thank you. అసలు సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక మంచి ఆపర్చునిటీతోని ఒక మంచి ఫిలిం రాబోతుంది అండ్ అతి త్వరగా రాబోతుంది. మీరు అస్సలు మిస్ కాకండి. అండ్ అసలు ఎంత మంచి విషెస్ ఆల్, అసలు మొత్తం మంచి విషెస్ సార్కి నా ద్వారా. So thank you so much sir, thank you, thank you so much. మిమ్మల్ని ఎంత చెప్పినా నేను తక్కువే. Thank you so much for this golden opportunity నాకైతే. Thank you so much. నేను ఫస్ట్ టైం ఒక బిగ్ బ్యానర్లో మూవీ చేయడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు దాకా అయితే ఈటీవీ షోస్ చేశాను అండ్ చిన్న చిన్న వెబ్ సిరీస్ కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే పెద్ద బ్యానర్లో రాబోతున్నా. Thank you so much, ఆదరించండి. అండ్ మా టీంకి పెద్దగా ఒక మంచి క్లాప్ ఇవ్వండి.
పెద్దలు
అండ్ మా ప్రెజెన్స్ డైరెక్టర్ సార్కి అయితే చాలా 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 thank you.
పెద్దలు గెస్టులు అందరూ
And మన గెస్ట్లు వచ్చేసి sir thank you so much, ఇంత మంచి ఆపర్చునిటీ కోసం సార్కి ఒక మంచి సపోర్ట్ ఇవ్వడానికి.
సపోర్ట్.
Thank you so much.
So Sai ready?
నమస్కారం అండి, నా పేరు Sravani Mukherjee. Belong to Kolkata once again and staying at Hyderabad. నాకు యాక్చువల్లీ మూవీస్లో అయితే చాలా చేశాను. ప్రేమించుకుందాం రా, మా ఆయన బంగారం, చాలా టైం బ్యాక్. మళ్ళీ గ్యాప్ వచ్చింది. సో సార్ ద్వారా మనకి ఇన్విటేషన్స్ వచ్చింది. సో ఎలా ఉంది ఏంది చూద్దామని, కానీ సార్కి అయితే నిజమే స్పీచ్లెస్, అంటే నా దగ్గర వర్డ్స్ లేవు. ఇంకా గెస్ట్ వాళ్ళు సార్ సపోర్ట్ చేయడం, సార్తో పనిచేసి నాకు మనస్ఫూర్తిగా
అయ్యో అయ్యో, అమ్మ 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 అమ్మ.
సార్ చాలా మంచి పర్సన్ నిజం.
అయ్యో.
అంటే ఈ ఫీల్డ్లో మాత్రం చాలా అంటే పర్సన్ టు పర్సన్ వేరియేషన్, కానీ సార్ లాగా మంచి పర్సన్ నేను దొరకడం చాలా చాలా.